విశ్వాసుణ్ణి, అర్హత లేని వాణ్ణి శపించుట. కొందరు కోపం వచ్చినప్పుడు తమ నాలుకను అదుపులో ఉంచుకోకుండా శపించడం మొదలెడతారు. ఇక నోటికి వచ్చినట్లు మానవులను, పశువులను, జడ పదార్థాలను, రోజులను, గంటలను, చివరికి కొందరు తమకు తాము తన సంతానాన్ని శపిస్తారు. ఇక భార్య భర్తను, భర్త భార్యను ఇద్దరూ ఒకరికొకరు శపించుకుంటారు. ఇలా ఈ శాపనాలు పెట్టడం నిషిద్ధం. కేవలం నిషిద్ధమే కాదు, చాలా భయంకరమైన విషయం కూడాను, చాలా భయంకరమైన విషయం కూడాను. అల్లాహు అక్బర్. ఏ రీతిలో భయంకరమైన విషయం? శ్రద్ధగా చూడండి, చదవండి, వినండి, అర్థం చేసుకోండి మరియు ఇలాంటి వాటికి పాల్పడకండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా హెచ్చరించారు, వమన్ లఅన ముఅమినన్ ఫహువ కఖత్లిహి. విశ్వాసుణ్ణి ఎవరు ఒక విశ్వాసుణ్ణి శపించాడో అది అతన్ని నరకడంతో సమానం, హత్య చేయడంతో సమానం. సహీ బుఖారీ 6047. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. గమనించండి సోదరులారా, ఒక విశ్వాసుణ్ణి మీరు శపిస్తున్నారంటే మీరు అతన్ని హత్య చేయడంతో సమానం అని చెప్పడం జరిగింది. కానీ ఒక మాట గుర్తుంచుకోండి, రెండు వైపులా చెబుతారు కదా, రెండు అర చేతులు ఒకదానితో మరొకటి తాకితేనే శబ్దం వస్తుంది. అలాగే ఒక్క మనిషి అతని నోరు కొంచెం కోపంలో కాపాడుకోలేకపోతాడు అని తెలిసినప్పటికీ అతన్ని పుల్లలు పెట్టడం, అతని నోట ఇలాంటి మాటలు వెళ్ళే వరకు అతడికి ఏదో ఒకటి చురుక ఇస్తూ ఉండడం, ఇది కూడా సరైన విషయం కాదు. ఇందులో ఇలాంటి కారణాలకు కూడా అల్లా వద్ద పట్టుబడడం, శిక్షించడం, శిక్ష పొందడం అనేది ఉంటుంది. అర్థం కాలేదా? ఉదాహరణకు ఇప్పుడు మనం చదువుతున్న ఈ అంశాన్ని గమనించండి. ఒక విశ్వాసిని శపించడం అతన్ని నరకడంతో సమానం అని బుఖారీలోని 6047 హదీసుల ద్వారా మీకు తెలిసింది. కళ్ళారా చూస్తున్నారు, చదువుతున్నారు, వింటున్నారు కదా.
ఇప్పుడు మీరు స్వయంగా ఒక మనిషిని చంపలేదు, కానీ ఏం చేశారు? మంచి సాము పట్టిన కత్తి అతనికి ఇచ్చి, రే చూసుకోరా వాని పని, ఇంతే అన్నారు. ఎవరికైతే మీరు కత్తి ఇచ్చారో, మంచి సాము పట్టిన కత్తి, బహుశా ఇంకా ఏదైనా కోపం ఎక్కువ ఉంటే ఏదైనా విషంలో దానిని మంచి కొద్ది రోజుల వరకు పెట్టి ఎవరికైతే మీరు ఇచ్చారో అతడు పోయి ఏ వ్యక్తి గురించి మీరు సైగ చేశారో అతన్ని చంపేశాడు. ఈ హత్యలో మీకు పాపం ఉంటుందా లేదా? లేక మీరు తప్పించుకునే మార్గం వెతుకుతారా? ఏ నేనైతే చంపలేదు కదా, నా చేతిలో కత్తి లేదు కదా. అర్థమైందా? అలాగే ఏదైనా చిన్న ఒక గొడవ లాంటిది ప్రారంభమయ్యే సూచన ఉంది. అలాంటప్పుడు ఇద్దరు కూడా దూరం అవ్వాలి. కొంతసేపటి గురించి ఇద్దరు కూడా దూరం అవ్వాలి. మరియు ఆ గొడవ ఇంకా పెరగకుండా తిట్లు, దూషణాలు, బద్దువాలు, లానతులు ఇలాంటివి జరగకుండా, ఇప్పుడు నేను చెప్పే క్లాసులో ఈ మాటలు అర్థమవుతున్నాయి కదా మీకు, ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా. ఇంకా మన యొక్క ఆ ఇద్దరి మధ్యలో గొడవలు పెరిగి, మాటలు పెరిగి, లానతులు, బద్దువాలు, శాపనాలు, చివరికి ఏదైనా చెయ్యి ఎత్తుకోవడం సమయంలో, ఆ సమయంలో కోపాలు ఇంకా పెరిగి దగ్గరలో ఏదైనా కొచ్చని మరియు పదును బట్టిన సాము బట్టిన ఏదైనా ఇట్లాంటి వస్తువులు ఉండేది ఉంటే ఇంకా ఎంత ఘోరం జరుగుతుందో చూడండి. అయితే ఇద్దరూ కూడా ఆ విషయాన్ని ఆలోచించాలి, గమనించాలి. ఇక రండి, ఎక్కువ శాతం స్త్రీలు శపిస్తుంటారు కనుక అది వారి నరక ప్రవేశానికి కారణం అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సందర్భంలో స్పష్టపరిచారు. అలాగే నష్టాలు చూడండి ఇంకా. అలాగే శపించువారు ప్రళయ దినాన ఎవరి గురించి సిఫారసు చేయలేరు. ఇంతకంటే భయంకర విషయం మరొకటి ఏమిటో తెలుసా? అధర్మంగా, అన్యాయంగా ఇతరుల్ని శపించువాడు ఆ శాపన అతనిపైనే పడుతుంది. ఇలా తనకు తాను స్వయంగా అల్లాహ్ కరుణకు దూరం చేసుకున్నవాడవుతాడు.
ఎలా, ఏ రీతిలో అది? దీనికి సంబంధించి అబూ దావుద్లో ఒక సహీ హదీస్ వచ్చి ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎప్పుడైతే ఒక మనిషి వేరే మరొక మనిషిని శపిస్తాడో ఆ శాపం ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడానికి హదీస్ను నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. జైద్ ఉమర్ని శపించాడు. అయితే జైద్ ఏ మాటలో శపించాడో ఆ శాపన అనేది ఆకాశం వైపునకు పోతుంది. ఒకవేళ ఆకాశం వైపునకు పోతుంది, అక్కడ ఆకాశం యొక్క తలుపులు బంద్ ఉంటాయి. అప్పుడు భూమి వైపునకు వస్తుంది. ఆ శాపం భూమి వైపునకు వస్తుంది. అక్కడ కూడా దాని యొక్క తలుపులు మూసి ఉంటాయి. అల్లాహు అక్బర్. శాపం ఎంత చెడ్డ విషయం ఒకసారి గమనించండి. మనిషి శపించిన తర్వాత ఆ శాపం ఆకాశం వైపునకు వెళ్తుంది, అక్కడ దాని తలుపులు మూసి ఉంటాయి. మరియు భూమి వైపునకు వస్తుంది, అక్కడ దాని తలుపులు మూసి ఉంటాయి భూమి వైపునకు వచ్చిన తర్వాత. ఆ తర్వాత మళ్ళీ ఆ శాపం కుడి వైపున ఎడమ వైపున పోతుంది. ఎప్పుడైతే కింద పైన పక్కల్లో ఎటు కూడా ఎక్కడా సందు దొరకదు, అప్పుడు రజఅత్ ఇలల్లదీ లుఇన్. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ ఏమిచ్చాము? జైద్ ఉమర్ని శపించాడు. అయితే ఆ శాపం ఉమర్ వైపునకు వెళ్తుంది. వెళ్ళి ఆ శాపం పడుతుంది అతనిపై. ఫఇన్ కాన లిదాలిక అహ్లన్, ఒకవేళ అతడు దానికి అర్హుడైతేనే ఆ శాపం అతనిపై పడుతుంది. అల్లాహు అక్బర్. అల్లా నాకు, మీకు, మనలో ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ఏ తల్లిదండ్రులైతే, ఏ గురువులైతే తమ సంతానాన్ని, తమ పిల్లల్ని, విద్యార్థులను చిన్న చిన్న విషయాలపై శపిస్తారు. చివరికి మన వద్ద అలవాటు ఏమైపోయింది, కొన్ని జంతువుల పేర్లు తీసుకొని వారిని పిలిచి ఇంకా వేరే రకంగా, అస్తగ్ఫిరుల్లాహ్, చెప్పడానికి కూడా ఇష్టం అనిపిస్తలేదు. ఒక చోట ఒక గ్రామంలో ఒక సందర్భంలో వెళ్ళినప్పుడు నా చెవులు గిల్లుమన్నాయి. ఒక స్త్రీ తన కూతుర్ని కొంచెం దూరంలో ఉన్నది, కూతురు పిలుస్తుంది, కూతురు వినలేదా లేక ఆ కూతురు విని కూడా సమాధానం ఇవ్వలేదా అల్లాహ్ గుర్తెరుగుగాక. ఒక రెండు సార్లు ఇలా పిలిచిన తర్వాత నీకు సావురాగాక, నీవు ఎత్తకపోగాక, వింటలేవా నా మాట. అస్తగ్ఫిరుల్లాహ్, అస్తగ్ఫిరుల్లాహ్, అల్లాహు అక్బర్. హదీసులో ఏముంది ఇక్కడ? ఆ శాపం, ఆ లానత్ ఎవరిని శపించడం జరిగిందో, మన ఎగ్జాంపుల్లో ఉమర్, అతని వైపునకు వెళ్తుంది. అతడు దానికి అర్హుడైతేనే ఆ శాపం అతనిపై పడుతుంది, అతనికి తగులుతుంది, ఆ బద్దు అతనికి తగులుతుంది. వఇల్లా రజఅత్ ఇలా ఖాయిలిహా. ఉమర్ ఆ శాపనానికి అర్హుడు కాకుంటే స్వయం ఎవరైతే శపించారో వారిపైనే ఆ శాపం పడుతుంది. అర్థమైందా ఇప్పుడు ఈ మాట? అధర్మంగా అన్యాయంగా ఇతరుల్ని శపించువాడు ఆ శాపన అతనిపైనే పడుతుంది. ఇలా తనకు తాను స్వయంగా అల్లాహ్ కరుణకు దూరం చేసుకున్నవాడవుతాడు. శాపం గురించి మాట వచ్చింది, కేవలం అర్థం కావడానికి ఒక ఎగ్జాంపుల్ జైద్ ఉమర్ అని ఇచ్చాను. కానీ ఈ రోజుల్లో రాఫిజీలు, షియాలు ఎందరో సహాబాలను ప్రత్యేకంగా హజరత్ అబూబకర్, హజరత్ ఉమర్, హజరత్ ఉస్మాన్, హజరత్ ఆయిషా సిద్దీకా, తాహిరా, ముతహరా, ముబర్రా మిన్ ఇందిల్లాహ్ ను శపిస్తారు. ఈ ఆయిషా తర్వాత ఏమేమో పేర్లు చెప్పారు కదా మల్సాబు అని అనుకుంటున్నారా మీరు? అల్లాహు తాలా ఆయిషా రదియల్లాహు తఆలా వారి గురించి ఖురాన్లో ఏదైతే ప్రశంసించాడో ఆ భావం గల పదాలు సర్వసామాన్యంగా ఉలమాలు వాడుతూ ఉంటారు. ప్రత్యేకంగా షియాల ప్రస్తావన వచ్చినప్పుడు ఆయిషా రదియల్లాహు తఆలా వారిని మరింత ఎక్కువగా ప్రశంసిస్తూ సిద్దీకా, తాహిరా, ముతహరా, ముబర్రఅ మిన్ ఇందిల్లా, ఇలాంటి నాలుగు నాలుగు ఇంకా ఇంతకంటే ఎక్కువ మంచి గుణాలు ఆమె గురించి ఏ గొప్ప ప్రశంసలు వచ్చాయో వాటిని ప్రస్తావిస్తారు. వాటి వివరాలు ఇన్షాల్లా మీరు మా శనివారం క్లాసులో వస్తున్నారు కదా, మనందరి గురువు గారైన దుక్తూర్ ఫదీలతు షేఖ్ sayeed madani ఉమరీ హఫిజహుల్లాహ్ ఆదర్శ మహిళలు అని క్లాస్ ఇస్తున్నారు కదా. ఒకవేళ మీరు ఇంతవరకు ఆ క్లాసులలో పాల్గొనకుంటే పాల్గొనాలి. సహాబాల స్త్రీమూర్తుల యొక్క జీవిత చరిత్రను వినాలి. అయితే నేనేం చెప్పబోయాను, షియాలు రాఫిజీలు ప్రత్యేకంగా అబూబకర్, ఉమర్, ఉస్మాను, ఆయిషా రదియల్లాహు అన్హుమ్ని శపిస్తారు, తిడతారు, దూషిస్తారు. కానీ అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహ్ ఈ విధంగా ఆ సహాబాల స్థానాలను పెంచుతూ పోతాడు, వారికి పుణ్యాలు రాస్తూ పోతాడు. వారు చనిపోయి 1400 సంవత్సరాల కంటే ఎక్కువ అయింది, ఇప్పటికీ వారికి పుణ్యాలు లభిస్తూ ఉంటాయి. మరియు ఈ శపించే వారు తమ శాపనాలకు స్వయంగా అర్హులైపోయి నాశనమవుతూ ఉంటారు.